ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని, ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని, నీ మనసు పలక పైన నా సంఖ్య చూసినప్పుడు నేను నన్ను నమ్మలేదు, నా కనుల నమ్మలేదు. నమ్ము నమ్ము నన్ను నమ్ము, ప్రియుడా నాలో ప్రేమను నమ్ము. డోలి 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 డోలి. ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని, ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని. ఈ చేతికి గాజులు నేనే కదా, నేడు గాజులు తొడిగే రోజే కదా. ఈ చేతికి గాజులు నేనే కదా, నేడు గాజులు తొడిగే రోజే కదా. ఆ గాజులు తొడగక సుఖముందిలే, ఆ సుఖమే మళ్ళీ మళ్ళీ మది కోరిందిలే. ఇవి చెక్కిళ్ళ పూల పరవళ్ళ, ఈ చెక్కిలిపై నీ అనవాళ్ళ. ఆ నిన్నటి దాకా నేను కాళ్ళుని నువ్వు వచ్చాక అక్షరమైతిని. ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని, ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని. డోలి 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 డోలి. నీ ఒడిలో దొరికెను సుఖం సుఖం, నీ సుఖమును కందిన ముఖం ముఖం, మనసెందుకు చేసెను తపం తపం, ఆనందమే ఇక నేనేమైపోయినా. అలుపెరుగదులే ఏ ప్రేమలోన, అలరాగములే నీలి సంద్రాన. ఇది జన్మ జన్మలకు వీడని బంధం, విరహానికైనా దొరకని బంధం.
ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని, ప్రేమ అనే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని. డోలి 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 డోలి. Thank you all of you. నా పాటలు వినండి, ఎంజాయ్ చేయండి. నా పాటలు కనుక నచ్చితే ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ SINGER KRISH.